తిమోతిను శుభమని చెప్పారు ఆయనది, కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. మనం ఇలాంటి వచనాలు చదివినప్పుడు మహా అయితే ఈ వచనం చదవటానికి ఇరవై నుంచి ఇరవై ఐదు సెకండ్ల కంటే ఎక్కువ పట్టదు. తర్వాత దాన్ని మర్చిపోవడానికి మహా అయితే పన్నెండు కంటే ఎక్కువ సెకండ్లు పట్టదు. కానీ ఇదే వచనాన్ని ఓ పావుగంట చదివితే జీవితాంతం గుర్తుంటుంది. కృపయు సమాధానమును మీకు కలుగును గాక అని ఎందుకు అన్నాడు? ముందు ఎందుకు కృప పెట్టాడు? తర్వాత ఎందుకు సమాధానం పెట్టాడు? ఇంతకీ కృప అంటే ఏంటి? కృప అని దేన్ని అంటాం? మన ఇంట్లో దొంగడు పడ్డాడు అనుకోండి, నాకు మెలకు వచ్చింది, దొంగతనం జరుగుతున్నప్పుడు మెలకు వచ్చింది. మెలకు రాగానే మనం చేసే పని అంటే ఆయన పట్టుకుంటాం, వీలైతే చోరు చోరు అని అరుస్తాం, తర్వాత నాలుగు వేస్తాం. తర్వాత రోడ్డు మీద వెళ్ళే ప్రతి వాడు వచ్చి ఆయన కొడతాడు. ఇది జరిగే పని. వాడికి ఏం చేయాలో అర్థం కాక ఆడు దండం పెట్టి ఏమంటాడంటే, మాఫ్ కరో, నేను ఇంక మళ్ళీ ఎప్పుడు రాను, నన్ను క్షమించి వదిలేయండి అంటాడు. ఒకవేళ కనుక మీరు వదిలేశారనుకో, దాన్ని ఏమంటారు? దయ అంటారు. దయ. కొట్టారు, అది న్యాయం. దొంగతనం చేసినోడు కొట్టారు, అది న్యాయం. వాడిని కొట్టకుండా వదిలేశారు, అది దయ. వెళ్ళిపోయేవాడిని రాయ్ ఇటు రారా అని పిలిచి ఆడికో యాభై రూపాయలు ఇస్తే అది కృప. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. కొట్టాల్సిన వాడిని కొడితే న్యాయం, కొట్టకపోతే దయ. వాడిని కొట్టడం మానేసి వాడికో బహుమానం ఇస్తే అది కృప. దేవుడు మన మీద చూపించింది న్యాయం కాదు. చాలామంది ప్రభా న్యాయం తీర్చు అని అంటారు. ఆయన సీన్లోకి వచ్చి నేను న్యాయం తీరుస్తా, నువ్వు అసలు భూమి మీద ఉండకూడదంటే ఏమంటావు? ఎప్పుడు దేవుడిని న్యాయం అడగొద్దండి, ఎప్పుడు అడగకూడదు, ఎప్పుడు అడగకూడదు. దేవుణ్ణి ఎప్పుడు అడిగినా కృపే అడగండి. న్యాయం అడిగితే మనలో ఎవడు బతుకుతాడండి? మనం ఏదో పెద్ద పోటుగాళ్ళలాగా ప్రభా న్యాయం తెచ్చవా అని అంటే ఇదేమన్నా పార్లమెంట్ అనుకున్నా, లేకపోతే ఎమ్మెల్యే గారి ఇంటి బయట, కలెక్టర్ గారి ఇంటి బయట ఇంటికి లాభ అని అరవటం అనుకున్నా, పనిచేయదు. దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళాలి కానీ చొక్కా పట్టుకోవడానికి వెళ్ళకూడదు. న్యాయం అన్నామంటే చొక్కా పట్టుకుంటున్నావు అని అర్థం, కృప అని అడిగామంటే కాళ్ళు పట్టుకుంటున్నావు అని అర్థం. అర్థమైందా? దేవుడు న్యాయం మన పట్ల చూపిస్తే మనం ఎవడో బతకలేం. కీర్తనకారుడు అంటాడు, నువ్వు మాలో న్యాయాన్ని చూడటానికి ప్రయత్నం చేస్తే మాలో ఎవడు నిలుస్తాడు ప్రభా అని. న్యాయం వద్దు. దేవుడిని దయ అడిగామనుకో, దేవుడు దయ చూపిస్తాడు. దయ చూపిస్తే తలనొప్పి. ఎలా అంటే, దయ చూపించాడు అనుకోండి, దొంగోడిని వదిలేశాడు అనుకోండి, ఆడికి మరీ దరిద్రంగా ఉంటుంది. రోడ్డు మీద అరే దొంగడ్రా దొంగడ్రా అంటాడు, ఆడు జైల్లోకి వెళ్ళి ఉంటే బెటర్ అనిపిస్తుంది ఆడికి. సో దయ సగ పని అయిపోయినట్లు ఉంటుంది. అయితే కృప దేవుడు చూపించాడు, మనల్ని కొట్టలేదు, నరకాల్లో పంపించలేదు, రోడ్డు మీద వదిలేయలేదు. ఏం చేశాడంటే పరలోకం తీసుకెళ్ళి తనతో పాటు సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు. అది కృప.
అది కృప. ఆ సీటు మనకి ఖరారు చేశాడు, అది కృప. అరే నీకు ఆ సీట్ ఇస్తున్నాను రా అని అన్నాడు, అది కృప. ఆ కృప ఎప్పుడైతే మన మీద ఉందని అర్థం చేసుకుంటామో మనలో ఏమొస్తుంది తెలుసా? అమ్మయ్యా అనే సమాధానం వస్తుంది. కృప కారణం సమాధానం దానికి వచ్చేటువంటి పర్యవసానం. సో కృప సమాధానము మీ మీద ఉండునుగాక, మీకు కలుగునుగాక.